Rebel star Prabhas 2 ఏళ్ల క్రితం 2 సినిమాలతో దాడి చేశాడు. అందులో సలార్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. కల్కి మూవీ లాస్ట్ ఇయర్ 1200 కోట్లు కొల్లగొట్టింది. నిజానికి 2024లోనే the Raja Saab కూడా రిలీజ్ అవ్వాలి, కానీ కాలేదు. అందుకే ఇయర్లీ 2 సినిమాలతో పాన్ ఇండియాని షేక్ చేయాలన్న తన ప్లాన్ లాస్ట్ ఇయర్ వర్కౌట్ కాలేదు. అందుకే కల్కి మాత్రమే గత ఏడాది వసూళ్ల దాడి చేసింది. లాస్ట్ ఇయర్ రావాల్సిన the Raja Saab ఈ ఏడాది సమ్మర్కి వాయిదా పడింది. దానివల్లే ఈ ఏడాది రెబల్ స్టార్ 1 కాదు, 2 కాదు, ఏకంగా 3 సినిమాలతో మైండ్ బ్లాక్ చేయబోతున్నాడు. ఎలాగూ ఈ ఏడాది మహేష్, బన్నీ సినిమాలు రావు. వాళ్ళ మూవీలు రావాలంటే మరో 2 ఏళ్ళు వెయిట్ చేయక తప్పదు. చరణ్ గేమ్ చేంజర్ వచ్చే వారమే వస్తుంది. ఆ తరువాత తన సందడి కనిపించాలంటే కనీసం ఏడాది వెయిట్ చేయాలి. సో ఈ ఏడాదంతా తెలుగు హీరోల పాన్ ఇండియా దాడులు కనిపించే అవకాశం లేదు. కానీ సీన్లో రెబల్ స్టార్ ఉన్నాక అసలు అలాంటి బాధే అవసరం లేదని తేల్చేస్తున్నారు ప్రొడ్యూసర్స్. నిజంగానే ఈ ఏడాది సీజన్ కో పాన్ ఇండియా మూవీతో దుమ్ము దులపబోతున్నాడు రెబల్ స్టార్. విచిత్రం ఏంటంటే అన్నీ వర్కౌట్ అయితే 3 మాత్రమే కాదు, 4 సినిమాల దాడికి కూడా ఛాన్స్ ఉంది. బాక్సాఫీస్లో బ్రహ్మాండం ఏదో బద్దలయ్యే పరిస్థితి కనిపిస్తోంది.
రెబల్ స్టార్ ప్రభాస్తో మారుతి తీస్తున్న సినిమా ఏప్రిల్ 10కి రాకపోయినా మరీ జూన్ వరకు వాయిదా పడకుండా సమ్మర్లోనే రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆల్రెడీ 90% టాకీ పార్ట్ షూటింగ్ పూర్తయిపోయింది. కేవలం 4 సాంగ్ షూటింగ్తో పాటు 2 ప్యాచప్ సీన్ల షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ అని తెలుస్తోంది. సో సంక్రాంతి తర్వాత 20 రోజుల్లో the Raja Saab shooting పూర్తవచ్చు. ఏప్రిల్ 10న రిలీజ్ మిస్ అయినా మే ఎండ్లోపు ఈ సినిమా విడుదలయ్యే అవకాశం ఉంది. విచిత్రం ఏంటంటే నిన్న కాక మొన్న మొదలై ఫౌజీ మూవీ ఆగస్టులోగా పాటలతో సహా షూటింగ్ పూర్తయిపోతుందట. ఆల్రెడీ 2 షెడ్యూల్స్ పూర్తి చేశాడు డైరెక్టర్ హను రాఘవపూడి. ఇదే కాకుండా ప్రభాస్ గెస్ట్ రోల్ వేస్తున్న మంచు విష్ణు మూవీ కన్నప్ప కూడా ఈ ఏడాదే రాబోతోంది. అంటే ఒకే ఏడాది 3 సినిమాలతో రెబల్ స్టార్ భారీ దండయాత్రలు చేసేందుకు సిద్ధమైనట్టే. కాకపోతే the Raja Saab ఈజీగా 1000 కోట్లు రాబట్టే సినిమా అని ముందే కన్ఫర్మ్ చేస్తున్నారు. హను రాఘవపూడి సినిమా కూడా 1000 కోట్లు రాబట్టే రేంజ్ ఉన్న మూవీనే అని అంటున్నారు. కానీ ఎటొచ్చి కన్నప్పకే అంత సీన్ లేదు. ఇందులో ప్రభాస్ స్పెషల్ రోల్ వేస్తున్నాడనే న్యూసే లేకపోతే ఈ మూవీని పట్టించుకునే నాథుడే ఉండడు. ఇది సినీ జనాల్లో ఉన్న అభిప్రాయం. అయితే సందీప్ రెడ్డి వంగ మేకింగ్లో ప్రభాస్ చేసే సినిమా జూన్లో మొదలయ్యే ఛాన్స్ ఉంది. అది కేవలం 6 నెలల్లో పూర్తయి 2026 సమ్మర్లో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. సలార్ 2026 దసరా అంటున్నారు. అలా చూసిన ఈ ఏడాది 2 సినిమాలు, వచ్చే ఏడాది 2 మూవీలతో రెబల్ స్టార్ పక్కా ప్లానింగ్తో ముందుకెళ్తున్నాడని తేలింది. మొత్తంగా చూస్తే ఎవరు పాన్ ఇండియాను షేక్ చేసినా చేయకున్నా ప్రతి ఏటా మినిమం 1000 కోట్ల వసూళ్లను 2 సార్లు కంటెంట్ కలిసొస్తే తన రికార్డులను తానే బ్రేక్ చేసే ప్రయోగాలతో దూసుకెళ్లేలా ఉన్నాడు రెబల్.